అత్యంత ఎత్తైన two fifty six feet cutout. ఇందాక చెప్తున్నాను, కట్అవుట్ ఆఫ్ the country అని చెప్పాలి. అండ్ not only country, ఇంకాసేపట్లో వరల్డ్ అవబోతుంది. ఆల్ ఇండియా చిరంజీవి గారి యువత మహేష్ గారు, ప్రెసిడెంట్ మహేష్ గారు, I request on to stage please.
మీ పేర్లు ఉన్నాయి కదా.
సో ఎస్, ఆ పూల వర్షాన్ని మనం చూస్తున్నాము, పూలాభిషేకాన్ని మనం చూస్తున్నాము. Global star, mega power star, triple R అన్న చిత్రం ఆస్కార్ అవార్డ్ మనందరికీ తీసుకొచ్చిన చిత్రంలో అమేజింగ్ నటనతో అభిమానుల ప్రేమని ఆల్వేస్ సొంతం చేసుకునే రామ్ చరణ్.